ఆదికాండ గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనాన్ని ప్రియులారా మనం ధ్యానం చేశాం. ఈ మొదటి వచనంలో ప్రాముఖ్యంగా ఆయన జ్ఞాపకము చేసుకొనెను. ఎవరు దేవుని జ్ఞాపకాలలో ఉంటారు? దేవుని జ్ఞాపకాలలో ఉంటే కలిగేటువంటి మేలేంటి? ఆయన జ్ఞాపకాలలో లేకపోతే కలిగే నష్టమేంటి? ఎవరు ఎప్పుడు ఏ పరిస్థితులలో దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు అనే విషయాన్ని కూడా మనం చూసాం. దేవుడు నోవాహును ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడో ప్రాముఖ్యంగా మనం చూసాం. అతడు నిందారహితుడై ఉండటం వల్ల, రెండవది దేవునికి భయపడేవాడై ఉండటం వల్ల. ప్రియులారా, మూడవదిగా మనం పరిశీలించి చూసినట్లయితే పౌలు అంటాడు, అతడు దేవుడికి విధేయుడై ఉండటం వల్ల. ప్రైజ్ లార్డ్. మనం మాలాకి గ్రంథంలో చూసాం ప్రియులారా, వీళ్ళందరి కొరకు దేవుడు ఒక గ్రంథాన్ని పెట్టాడట. ఎవరి కొరకు? తను ఎవరెవరినైతే జ్ఞాపకం చేసుకోవాలనుకున్నాడో వాళ్ళందరి కొరకు ఒక గ్రంథాన్ని పెట్టి వాళ్ళ పేర్లు దాంట్లో రాస్తున్నాడట ప్రియులారా. అయితే మాలాకి అంటాడు, ఎవరి పేర్లు ఈ జ్ఞాపకార్థ గ్రంథంలో రాస్తారు అంటే దేవునికి భయపడే వాళ్ళని, రెండవది ఎప్పుడూ యెహోవా నామాన్ని స్మరించుకునేటువంటి వాళ్ళని. అందరు కూడా ఆదికాండ గ్రంథము ప్రియులారా 8వ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతాను. దయచేసి అందరూ కూడా నాతో పాటు చదవండి, చెప్పండి. దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. ఈరోజు మనం ఏం నేర్చుకోవాలనుకుంటున్నామంటే, పోయిన వారం చెప్పాను నేను, మనం బాధల్లో ఉన్నప్పుడు, అవమానాల్లో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, వ్యాధులతో ఉన్నప్పుడు, అప్పుల బాధలో ఉన్నప్పుడు, లేకపోతే మరలా ఇతర ఇతర ఏ కారణాల చేతనైనా మనం బాధపడుతున్నప్పుడు మనం ప్రార్థన చేసినా దేవుడికి జ్ఞాపకం రావట్లేదు. లేదు, మంచి మంచి దైవజనులు ఈ ప్రపంచంలో ఉన్నారు, వాళ్ళ ఫోన్లు అందరికీ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. వాళ్లతో ప్రార్థన చేయించిన దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవటానికి ఇష్టపడటం లేదు.
ఎంతమంది దీన్ని అంగీకరిస్తారు? ఎంతమంది దీన్ని అంగీకరిస్తారు? ఎత్తండి, ఎత్తుతే ఎత్తండి, దించితే దించండి, పర్వాలేదు. తెలిసింది తెలుసు అని చెప్తాం, తెలియకపోతే తెలియదని చెప్తాం. ప్రియులారా, మనలో చాలామంది ఒకటి నిజం, మనలో చాలామందిని దేవుడు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాడు. చెప్పినా కూడా పలానా ఆయన ప్రభా, పలానా ఆమె ప్రభా అని చెప్పి ఏడ్చి దైవజనుడు ఉపవాసం ఉండి ప్రార్థించినా కూడా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకోవటానికి ఇష్టపడటం లేదు. కానీ ఈరోజు మనం ఒక నూతనమైనటువంటి సత్యాన్ని, ఒక ఆధ్యాత్మికమైన విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. మీ అందరి చేత నేను ఎందుకు చదివించాను అంటే, ప్రియులారా, ఓడలో ఉన్నటువంటి నోవహుతో పాటు ఆ ఓడలో ఉన్నటువంటి జంతువులను, పశువులను జ్ఞాపకం చేసుకున్నాడట ఆయన. ప్రభా, ఈరోజు నేనేం ప్రకటించాలి, నేనేమి నా సంఘానికి బోధించాలి అని ప్రభు పాదాల వద్ద పడి ప్రార్థిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ సత్యాన్ని నా హృదయంలో ఉంచాడు. పాస్టర్, పశువులు నా జ్ఞాపకంలో ఉన్నాయి, జంతువులు జ్ఞాపకంలో ఉన్నాయి, వారిని జ్ఞాపకం చేసుకోవటానికి నేను ఇష్టపడుతున్నాను. కానీ నా పేరు పెట్టబడిన ప్రజలను జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాను. అందుకే ప్రభు అన్నాడు, ఎద్దు తన కామాందుని ఎరుగును, గాడిద తన సొంత దొడ్డిని ఎరుగునని. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా, ఈ మనుషులకు బుద్ధి రావటానికి, జ్ఞానము రావటానికి, దేవుడంటే భక్తి కలగటానికి, విధేయత కలగటానికి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆకాశంలో ఎగిరేటువంటి కాకులు ఆయన వాడుకున్నాడు, సముద్రంలో ఉన్న చేపల్ని వాడుకున్నాడు, చివరికి ప్రియులారా గాడిదను కూడా వాడుకున్నాడు ఒక ప్రవక్త బుద్ధి చెప్పటానికి. అంత మాత్రమే కాదు, కుక్కను కూడా వాడుకున్నాడు. దేవుని సేవకుడికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి, దేవుని సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడి ఇబ్బంది పెట్టినటువంటి హెజ్బేలును ప్రియులారా, ఆమె యొక్క రక్తం కుక్కలు నాకుతాయని ఒక ప్రవచనాన్ని ఒక దైవజనుడు ప్రవచించినప్పుడు ప్రియులారా, ఆ కుక్కలకు ఆజ్ఞాపిస్తే యెజెబెలు అనేటువంటి ఆ భయంకరమైనటువంటి రాణి ఇంట్లోనికి బజారు కుక్కలు వెళ్ళటం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. కానీ ప్రియులారా, ఆ కుక్కకు ఆజ్ఞాపించినప్పుడు దేవునికి భయపడి ప్రియులారా, అంత భయంకరమైనటువంటి దుర్మార్గురాలైనటువంటి యెజెబెలు ఇంటిలోనికి వెళ్ళి అది పైనుంచి కింద పడగానే ప్రియులారా, ఆ రాజా మహల్లో కుక్కలు వెళ్ళి ప్రియులారా దాని యొక్క రక్తాన్ని నాకాయి. అందుకే నేను ఈ మనుషులు ఎందుకు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నానంటే, ఈ మనుషులు నా మాట వినటం లేదు, ఈ మనుషులు నాకు భయపడటం లేదు, ఈ మనుషులు నాకు విధేయులు కావట్లేదు.